అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలితోపాఖ్యానంలోని శుక్రాచార్యులచే భండునకు బోధ అనే అంశం గురించి తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుదేవ దత్తాయ నమః. ఓం నమః. శ్రీచక్ర రాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శివ శివ సత్యైక్య రూపిణి శ్రీ లలితాంబిక శ్రీ లలితాదేవికి సమర్పణ చేయుచు ఇలా దేవతలంతా రకరకాల పద్ధతులలో అమ్మవారిని ఆరాధిస్తున్నారు. గురువు ఎప్పుడూ శిష్యుని కనిపెట్టుకుని ఉండాలి కనుక భోగాలలో మునిగి ఉన్న భండాసురుని దగ్గరకు ఆయన గురువైన శుక్రాచార్యుల వారు వచ్చారు. నారదుడు వచ్చి దేవతల్ని జాగృతం చేశాడు. అలాగే వాళ్ళ గురువు గారు వెళ్ళి వాళ్ళను కూడా జాగృతం చేయాలి. భృగుపుత్రో మహామతిః భండాసురం సమభ్యేత్య నిజగాద పురోహితః భవంతం మోహితం దృష్ట్వా రంధ్రాన్వేషణ తత్పరః. ఏం నాయనా, మోహంలో పడిపోయావు? లే లే, సృష్టిలో పెద్ద అధికారంలో ఉన్నవాడు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ఎక్కడ అవకాశం దొరుకుతుందా, దెబ్బతీద్దామా అని చుట్టూ ఉన్నవాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళు నీ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు మోహితుడవై వెళ్ళిపోతున్నావు. ఇప్పటికి తాను పాలన చేస్తూ కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది. తనకు ఎవరూ అవరోధం కారని భండాసురునికి మనస్సుకి ఒక నమ్మకం ఏర్పడింది. అది ఎప్పుడైతే వచ్చిందో మనిషిలో అజాగ్రత్త వస్తుంది. అజాగ్రత్త వస్తే దాడి చేయడం సులభమవుతుంది. భవతాం విజయార్థాయ కరోతీంద్రో మహత్తపః యది తుష్టా జగద్ధాత్రి తస్యైవ విజయో భవేత్. బాగా గుర్తుపెట్టుకో, ఎవరికైనా శక్తి సహకారం ఉంటే వాణ్ణి ఎవరూ నిరోధించలేరు. ఇప్పుడు నీపై విజయం సాధించడానికి ఇంద్రుడు దేవతలతో కలిసి హిమవత్ పర్వత ప్రాంతంలో చాలా పెద్ద తపస్సు చేస్తున్నాడు. ఆయనకి గాని అమ్మవారు ప్రసన్నురాలయ్యిందా నువ్వు దెబ్బతింటావు, జాగ్రత్త అని శుక్రాచార్యుడు భండాసురునికి చెప్పగానే వెంటనే భండాసురుడు సమావేశాన్ని ఏర్పాటు చేసి సైనికులని సేనాధిపతులని పిలిచి ఇప్పుడేం చేద్దామని అడిగితే వాళ్లల్లో శృతవర్మ అనేవాడు లేచి చెబుతున్నాడు. తచ్చ్రుత్వా నృపతిం ప్రాహ శృతవర్మ విమృశ్య చ షష్టిర్వర్ష సహస్రాణాం రాజ్యం తవ శివార్పితం. 60,000 సంవత్సరాలు పాలన చేశావు. ఈ 60,000 సంవత్సరాలలో మనల్ని ఎవరైనా ఏదైనా చేయగలిగాడా? చేయలేకపోయాడు కనుక మనకేం ప్రమాదం లేదని నేను అనుకుంటున్నానని శృతవర్మ చెప్పాడు. అప్పుడు అందులో భీమకర్మ అనేవాడు లేచి చెప్తున్నాడు.
తదాహ భీమ కర్మాఖ్యో నోపేక్షోర్వి ర్యదాబలం క్రియా విఘ్నే కృతేస్మాభి విజయంతే భవిష్యతి. మనం అన్నీ బాగున్నాయని అనుకోవడానికి లేదు. ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో తెలియదు. పైగా శృతు అనేవాడు ఎంత బలహీనుడైనప్పటికీ మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు దేవతలకి సరి అయిన ప్రతీకారం చేయాలని భీమకర్మ చెప్పాడు. భండాసురునికి ఆ ఉపాయం నచ్చింది. భండాసురుడు మాయా యుద్ధ విశారదుడు. దేవతలతో మళ్ళీ నేరుగా దాడి చేయకుండా భయంకరమైన విఘ్నాలను కలిగించడం మొదలుపెట్టాడు. వాళ్ళకి సాధనా దశలోనే విఘ్నం కలిగిస్తే అమ్మవారు ఇంక వాళ్ళని అనుగ్రహించదు కనుక సాధనకి విఘ్నం కలిగించటానికి ప్రయత్నిస్తున్నాడు. దీనిలో ఉన్న ఆంతర్యం పరిశీలిస్తే లోపల ఉన్న అవిద్యని నిర్మూలించటానికి మనం సాధన చేస్తూ ఉంటే లోపల నుంచే అవిఘ్నాలు వస్తూ ఉంటాయి. ఆ అవిఘ్నాలు వస్తూ ఉంటే అప్పుడు అమ్మనే శరణుని వేడితే తప్పకుండా అమ్మవారు కాపాడుతుందనే అభయం ఇక్కడ కనబడుతుంది. అలంఘ్యమకరోదగ్రే మయా ప్రాకారముజ్వలం. అమ్మవారు ఏం చేశారంటే ఆ విఘ్నాలు దేవతలకి కలగకుండా మాయా ప్రాకారం దేవతల చుట్టూ నిర్మించారు. విఘ్ననాశిని అనే నామం లలితా సహస్రంలో కనిపిస్తుంది. అప్పుడు దేవతలకి రాక్షసులు కలిగిస్తున్న విఘ్నాలన్నీ వెనుదిరిగిపోయాయి. వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారో అవన్నీ భగ్నమైపోయాయి. రాక్షసులు ఇంక చేసేదేమీ లేక తాంచ దృష్ట్వా జగద్ధాత్రీం దృష్ట్వా ప్రాకారముజ్వలం భయాదుద్రు విరే దేవా విముక్త సకలా క్రియాః. అలా అడ్డుకున్న అమ్మవారు భండాసురునికి కనిపించలేదు, కానీ అడ్డుకున్న మాయా ప్రాకారం మాత్రం కనపడింది. ఈ మాయా ప్రాకారం దేవతలకి కనపడలేదు, కానీ రాక్షసులకి కనబడింది. అమ్మవారు దేవతలకి ఇంకా గోచరించలేదు. రాక్షసులంతా పారిపోయారు. దేవతలంతా రాక్షసులు పారిపోయారనే విషయాన్ని తెలుసుకుని అమ్మ కృపచేతే మనం కాపాడబడ్డామని అనుకున్నారు. కానీ మానసికంగా బలహీనమైపోయారు. ఇది శ్రీ లలితోపాఖ్యానంలోని శుక్రాచార్యులచే భండునకు బోధ అనే అంశం సంపూర్ణము. శ్రీమాత్రే నమః.
శ్రీలలితా చరణారవిందార్పణమస్తు. శుభం భవతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.